నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ పిల్లలుగా నాయన మేమందరము కలిసి నీవిచ్చిన దివ్య వాక్కులను ధ్యానించడానికి ప్రయత్నం చేస్తుండగా కృప చూపించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరిచి నీ ఆత్మ సహాయముతో నాయన విశ్లేషించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ మా హృదయాలలో నాయన నీ మాటలను నాయన ప్రతిష్ఠించమని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, మానవ జీవితంలో ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి అని వింటూ ఉంటాం.
అంటే చిన్నవాడు గొప్పవాడు అవ్వచ్చు, గొప్పవాడు కూడా ఏమీ లేనివాడుగా మిగిలిపోవచ్చు. ప్రేమన వారలారా, కొన్నిసార్లు మనం ప్రయాణం చేసేటప్పుడు ట్రైన్లో ఒకంత ఆశ్చర్యానికి గురవుతాం. అదేమిటంటే, హైదరాబాద్లో గోదావరి ఎక్స్ప్రెస్ మనం ఎక్కామనుకోండి, ఇంజన్ వెనకాల మన భోగి ఉందనుకోండి, విశాఖపట్నంలో దిగేసరికి చివరిలో ఉంటాం మనం. ఎందుకంటారు? ఎందుకంటే విజయవాడలో ఇంజన్ మారుతుంది కనుక. అంటే ప్రారంభంలో మొదటిగా ఉన్నవారు విజయవాడలో ఇంజన్ మార్పు జరిగేసరికి విశాఖపట్నానికి వెళ్ళేసరికి చివరివారు అవుతారు. ఇప్పుడు విశాఖపట్నంలో చివరిగా ఉన్నారనుకోండి, మరలా విజయవాడలో ఇంజన్ మారుతుంది కనుక హైదరాబాద్కి చేరుకునేసరికి ఆ చివరిగా ఉన్నవారు మొదటివారుగా ఉంటారు ఇంజన్ వెనక. ఇవన్నీ మనకు తెలుసు. నిజంగా అలాంటి సందర్భాలే పరిశుద్ధ గ్రంథంలో కూడా జరుగుతున్నాయని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎన్నో సందర్భాలలో లోకంలో మనం మాట్లాడుకుంటాం, కానీ కానీ అదే సన్నివేశం పరిశుద్ధ గ్రంథంలో జరుగుతుందని ఆలోచించగలిగితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది ప్రియమైన వారలారా. బాగా చదువుకున్నవాడు ఫెయిల్ అవటం చూస్తుంటాం, ఏమీ రానివాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవటం కూడా అప్పుడప్పుడు మనం చూస్తుంటాం. అంటే మొదటివారు కడపటి వారు అవుతున్నారు, కడపటి వారు మొదటివారు అవుతున్నారు. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో మనం ఆలోచించగలిగితే, దయచేసి మీ చేతుల్లో ఉంటున్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి మత్తయి గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని దయచేసి చూడండి. మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. మొదటి వారెవరు? కడపటి వారెవరు? మొదటివారు కడపటి వారు ఎలా అయ్యారు? కడపటి వారు మొదటివారు ఎలా అయ్యారు? ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో ఆలోచించగలిగితే ఇదే మాట మరలా వ్రాయబడినట్లుగా కనపడుతుంది, ఇదే అర్థమిచ్చుచున్నట్లు. దయచేసి చూడండి. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పదహారో వచనాన్ని దయచేసి చూడండి. ఈ ప్రకారమే కడపటి వారు మొదటివారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు అంటున్నాడు. ఈ మొదటి వారెవరు? ఈ కడపటి వారెవరు? మొదటగా ఉండి కడపటి వారైన వారు ఎవరు? కడపటి వారుగా ఉండి మొదటి వారుగా మారిన వారు ఎవరు? పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఈ మాటలను చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఎందుకంటే వ్రాయబడిన ప్రతి సందర్భాన్ని బట్టి దేవుడు మనకేదో నేర్పించాలి అని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు ప్రేమన వారలారా. కాబట్టి మొదటి వారెవరో తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. దయచేసి చూడండి.
మత్తయి సువార్త పదో అధ్యాయము ఐదో వచనం. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి. మీరు ఇశ్రాయేలులోని నశించిన గొర్రెల దగ్గరికే వెళ్ళండి. యేసుక్రీస్తు మొదటిగా తన శిష్యులను ఇస్రాయేలీలలోనికే పంపిస్తున్నాడు, ఇశ్రాయేలీల దగ్గరికే పంపిస్తున్నాడు. నశించిన గొర్రెల దగ్గరికే వెళ్ళండి అంటున్నాడు. అంటే ఇస్రాయేలీలు మొదటివారు అనుకునే అవకాశం మనకుంది. మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకండి, ఇస్రాయేలీలోని నశించిన గొర్రెల దగ్గరికే వెళ్ళండి అంటున్నాడు. ఇంకా కాస్త మనం చూడగలిగితే మార్కు గారు రాసిన సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూడండి. ఆ స్త్రీ సురేఫెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లలు మొదట తృప్తి పొందవలెను. అంటే మొదటిగా పిల్లలు తృప్తి పొందాలి కదా అని ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు? ఇస్రాయేలీలను. ఈమె ఇస్రాయేలీయురాలు కాదు ప్రియమైన వారలారా. చూడండి, గ్రీసు దేశస్థురాలు, సురోఫెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. మొదట పిల్లలు తృప్తి పొందాలి కదా అంటే మొదటి వారు ఎవరు అంటే ఇస్రాయేలీలు అని మనకు అర్థమవుతుంది. మొదటివారు ఇస్రాయేలీలు ప్రియమైన వారిలారా. ఇంకను చూడండి, అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయము నలభై నాలుగో వచనం. మరుసటి దినము దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడివచ్చెను. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే. మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే. మొదట మీరే, కరెక్టే, మొదట మీరే. అంటే మొదటి వారు అనగానే ఇస్రాయేలీలు అని మనకు అర్థమవుతుంది. దేవుడు అబ్రహామును ఎన్నుకొని అబ్రహాము గర్భము నుంచి ఇస్సాకు, ఇస్సాకు గర్భము నుంచి యాకోబు, యాకోబు గర్భవాసము నుంచి తన పిల్లలైన ఇస్రాయేలీలందరినీ భూమి మీదకి తీసుకొచ్చాడు.
ఇస్రాయేలీలని నా పిల్లలు అని, ఇశ్రాయేలీలకు నేను దేవుడునని దేవుడు ప్రకటించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి ప్రియమైన వారలారా పాత నిబంధన గ్రంథంలో. అంటే మొదటి వారు ఎవరు అనగానే ఇస్రాయేలీలు అని మనకు అర్థం కావాలి. మరి కడపటి వారు ఎవరు అంటే చివరి వారు. కడపటి వారు ఎవరో కూడా మనకు తెలియాలి ప్రియమైన వారలారా. దయచేసి మరలా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయము పదహారవ వచనాన్ని దయచేసి చూడండి. ఆ తర్వాత నేను తిరిగి వచ్చేదను, మనుష్యులలో కడమవారును ఆ నామము ఎవరికి పెట్టబడెనో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును వెతుకున్నట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను. మనుష్యులలో కడమవారును ఆ నామము ఎవరికి పెట్టబడెనో ఆ సమస్తమైన అన్యజనులును అని రాయబడింది. మనుష్యులలో కడమవారు అంటే చివరివారు, కడపటివారు ఎవరు అంటే అన్యజనులు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే మొదట మీకు చెప్పుట అవశ్యం, మీరు వినలేదు గనుక మేము అన్యజనుల దగ్గరికి వెళుతున్నాం. మొదట పిల్లలు తృప్తి పొందాలి. పిల్లలు తృప్తి పొందిన తర్వాత మిగిలిన వారు తృప్తి పొందుట యుక్తమే కదా అన్నట్లుగా లేదా? ఇదిగో ప్రస్తుతానికి మీరు ఇస్రాయేలీలలోని నశించిన గొర్రెల దగ్గరికే వెళ్ళండి అన్నాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తరువాత మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. చూసారా? అంటే మనుష్యులలో మొదటివారు ఇస్రాయేలీలు, కడమవారు కడమవారు అన్యజనులు ప్రేమన వారిలారా. ఇప్పుడు సందర్భానుసారంగా మనం ఆలోచించగలిగితే మొదటివారు అని మత్తయి సువార్త పంతొమ్మిది ముప్పైని ఆలోచించగలిగితే ప్రేమన వారలారా, ఇస్రాయేలీలో ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, శాస్త్రులు మొదటివారు అని చెప్పుకోవచ్చు. యేసుక్రీస్తుతో ఉన్నవారెవరు? శిష్యులు, తర్వాత వచ్చిన వారు అని చెప్పుకోవచ్చు. కానీ యేసుక్రీస్తుతో వీళ్ళు పరిచర్యలో ఉండటం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఆ మొదటివారు అనుకుంటున్న వారు కడమవారు అయిపోయారు. కడమవారుగా ఉంటున్న శిష్యులు మొదటివారై ఇశ్రాయేలు పన్నెండు గోత్రములకు సింహాసనముల మీద కూర్చుండి తీర్పు తీర్చుదురు అన్నాడు. ఒకనాడు వాళ్ళు తీర్పు తీర్చేవారు భూమి మీద, ఆ తర్వాత తీర్పు తీర్చేవారుగా వీరు మారిపోయారు. చూసారా? ఇంకా దీన్ని విస్తృతంగా మనం ఆలోచించగలిగితే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయంలో వ్రాయబడిన ఒక చక్కటి ఉపమానం ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము మొదటి వచనం, ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారికి కూలీకి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను.
తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. ఆ తర్వాత చూడండి ఎనిమిదవ వచనం, సాయంకాలమైనప్పుడు, సాయంకాలమైనప్పుడు అంటే తొమ్మిది గంటలకు వచ్చిన వారు ఉన్నారు, పన్నెండు గంటలకు వచ్చిన వారు ఉన్నారు, సాయంకాలం వచ్చిన వారు కూడా ఉన్నారు. అంటే మొదటి వారు ఉన్నారు, కడపటి వారు ఉన్నారు. ఇప్పుడు మొదటి వారు ఏమనుకుంటున్నారంటే మాకు ఎక్కువ దొరుకుతుంది. పన్నెండు గంటలకు వచ్చిన వారు ఏమనుకుంటున్నారు అంటే సాయంకాలం వచ్చిన వారి కంటే మాకు ఎక్కువ దొరుకుతుంది. సాయంకాలం వచ్చిన వారు ఏమనుకున్నారంటే ఎంతో కొంత దొరుకుతుందిలే అనుకున్నారు. కానీ అందరికీ వారి వారికి జీతాన్ని ఇచ్చేటప్పుడు, కూలీని ఇచ్చేటప్పుడు ఒక్కొక్క దేనారాన్నే ఇచ్చాడు ప్రియమైన వారిలారా. మొదటగా ఉన్నవాడికి బాగా కోపం చేసింది, నాకు ఎక్కువ రావాలి కదా. చివరగా వచ్చినవాడు సంతోషపడ్డాడు. ఈ సందర్భాన్ని చెబుతూ, ఇదిగో నీకు అన్యాయం చేయలేదు, నీకేదైతే ఇస్తానన్నానో అది ఇచ్చాను కదా. నేను మంచివాడునై ఉండి సాయంకాలం వచ్చిన వాడికి కూడా ఒక దేనారం ఇస్తే నీకెందుకు కడుపు మంట అని ప్రశ్నించాడు. ముగింపులోనికి వస్తూ పదహారు వచనం చూడండి. ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు. ఈ ప్రకారమే కడపటి వారు మొదటివారు అవుతారు. సాయంకాలం వచ్చిన వాడు మొదటివాడైనట్టుగా, మొదటివాడు కూడా కడపటి వాటితో సమానమైనట్లుగా మన ఇక్కడ సందర్భం మనకు అర్థమవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు ఈ సందర్భాన్ని ఎందుకు చెబుతున్నాడు ఈ ఉపమానాన్ని? ఇస్రాయేలీలు నిజంగా మొదటివారే, కానీ ఏమైపోయారు? దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని సంకల్పాన్ని ఎరుగక, లేఖనాలను పట్టించుకోక, ఆయన పంపుతానన్న మెస్సియాను గుర్తించక, రక్షణలోనికి రాలేక, మోషే ధర్మశాస్త్రాన్ని మాత్రమే పరిగణలోనికి తీసుకుంటూ మోషే కంటే గొప్పవాడు యేసుక్రీస్తు అని తండ్రి చెప్పినా వినలేదు. వినకుండా ఏం చేశారో తెలుసా? వారి గోత్రాలలో యూదా గోత్రములో నుంచి భూమి మీదకొచ్చిన లోక రక్షకుణ్ణి సిలువ వేశారు ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు చాలా బాధపడ్డాడు యెరూషలేమును చూచి. ఇప్పటికైనా ఈ సంగతులు నీకు అర్థమైతే ఎంత బాగుండు అని. కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదు. కేవలం యేసుక్రీస్తును గుర్తించకపోవటం వల్ల, యేసుక్రీస్తు లోక రక్షకుడని తెలియకపోవటం వల్ల, యేసుక్రీస్తును విశ్వసించకపోవటం వల్ల మొదటి వారుగా ఉన్నవారు ఏమైపోయారో తెలుసా? చివరి వారుగా మారిపోయారు. చివరి వారుగా మారిపోయారు ప్రియమైన వారలారా.
మరి యేసుక్రీస్తును అంగీకరించినదెవరు? అన్యజనులు. ఒక మాటలో చెప్పాలి అంటే మనమందరం ప్రియమైన వారలారా, అన్యజనులకు అపోస్తలులుగా ఉండుటకు పౌలు గారిని ఏర్పాటు చేశారు. పౌలు గారు అన్యజనులకు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అన్యజనులు యేసుక్రీస్తు స్వరక్షకుడని అంగీకరించి ఆయన రక్తంలో కడగబడి వారు క్రీస్తులోనికి వచ్చారు. ప్రియమైన వారలారా, యేసుక్రీస్తును నమ్మక ఇస్రాయేలీలు మొదటివారుగా ఉన్నవారు కడపటివారుగా మారిపోయారు, విడవబడిన వారుగా మారిపోయారు, చివరి వారుగా మారిపోయారు ప్రియమైన వారలారా. కానీ అన్యజనులు మాత్రం మొదటివారుగా మారిపోయారు యేసుక్రీస్తులోనికి వచ్చి. వారెవరో కాదు, క్రైస్తవులమైన మనమే ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ఇస్రాయేలీలం కాదు, అన్యజనులం. యేసుక్రీస్తు మన కొరకు వచ్చాడన్న సంగతి మనం అంగీకరించి ఆయన రక్తంలో మన పాపాలను కడుక్కొని ఆయన శరీరములో ఒక భాగాలుగా సంఘంలో మనం స్థిరపడిపోయాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఎంత మహాభాగ్యం దక్కింది కదా, ఎంత మహాభాగ్యం దక్కింది. ఆయన మాటలు వింటూ ఆయన కొరకు బ్రతకాలని మనం నిర్ణయించుకున్నాం. లేఖనాలన్నీ వారి చేతుల్లో ఉన్న, ఇశ్రాయేలీయుల చేతుల్లో ఉన్న యేసుక్రీస్తు పుట్టుకనే గుర్తించలేకపోతున్నారు ప్రేమన వారలారా. చూసారా, తారుమారయ్యారు. మొదటివారు కడపటి వారయ్యారు. కడపటి వారుగా ఉన్న అన్యజనులమైన మనము మొదటి వారుగా మారిపోయాం ప్రేమన దేవుని పిల్లలారా. కేవలం యేసుక్రీస్తును అంగీకరించటాన్ని బట్టి, యేసుక్రీస్తు మన రక్షకుడు అని స్వీకరించటాన్ని బట్టి ప్రియమైన వారలారా, దేవుని సంకల్పానికి విలువనిచ్చి యేసుక్రీస్తును మన కొరకు పంపాడని ఆయన ప్రేమను అర్థం చేసుకున్న మనం మొదటి వారం అయ్యాం. అంటే సాయంకాలం వచ్చిన వాళ్ళం ప్రేమన దేవుని పిల్లలారా. మనకు కూడా పరలోకాన్ని ఇస్తానంటున్నాడంటే ఎంత మహాభాగ్యం కదా. మరి ఈ భాగ్యాన్ని మనం నిలుపుకోగలుగుతున్నావా? మొదటి వారం అయిపోయాం కదా అని మనం ఆనందపడుతున్నాం, కానీ దీన్ని నిలుపుకోగలుగుతున్నావా మనం? మరలా ఏమైంది అని ఆలోచిస్తున్నారా? ఈరోజు క్రైస్తవులుగా మనం మొదటి వారుగా ఉన్నాం, చాలా సంతోషం. మరి క్రీస్తు నెరగని అన్యజనులు ఇప్పటికీ ఉన్నారు. మరి వారెవరు? కడపటివారు. ఇప్పుడు మొదటి వారం మనము, కడపటి వారు వారు. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, లేఖనాలు మనకున్నవి. యేసుక్రీస్తు మన కొరకు వచ్చాడు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాం అనుకుంటూ ఇదిగో మనం సంతోషిస్తున్నాం, మనం సంతోషిస్తున్నాం. కానీ ఈ సంతోషంలో ఒకనాడు ఇస్రాయేలీలు లేఖనాలను ఎలా నిరర్ధకం చేశారో మనం కూడా లేఖనాలను నిరర్ధకం చేస్తున్నాం ప్రియమైన వారలారా. అదేంటి మనమేం చేస్తున్నాం అంటున్నారా? వాళ్ళు మొదటి రాకడను గుర్తించలేకపోయారు రాయబడిన. మనము యేసుక్రీస్తు రెండవ రాకడను గుర్తించగలుగుతున్నామా?
పోనీ ఆయన వస్తాడన్న సంగతి మనకు తెలియదా? ఆయన వచ్చే సమయానికి సమాజంలో ఉంటున్న పరిస్థితులు మనకు తెలియదా? సూచనలు మనకు తెలియదా? ఆయన వచ్చే సమయానికి మనం ఎలా ఉండాలో తెలియదా? ఆయన ఎదుట నిలబడుటకు శక్తి గలవారుగా ఉంటూ మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి అన్నాడు. సిద్ధపడి ఉండండి అన్నాడు. మీ దీపములను వెలుగుచుండనియ్యండి అన్నాడు. ఎలా బ్రతకాలో తెలుసు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలుసు, ఆయన వస్తే ఏం జరుగుతుందో తెలుసు. ఇవన్నీ తెలిసిన ఈరోజు యేసుక్రీస్తు రాకడను అపేక్షిస్తూ మనం బ్రతుకుతున్నావా చెప్పండి? వారు మొదటి రాకడను గుర్తించలేదు, మనం రెండవ రాకడను గుర్తించలేకపోతున్నాం ప్రియమైన వారలారా. ఇప్పుడు దేవుణ్ణి నమ్మని వారు చూడండి, అన్యజనులుగా ఉన్న వాళ్ళు మాత్రం యేసుక్రీస్తున స్వరక్షకునిగా అంగీకరించి వారు వస్తున్నారు, వారు వస్తున్నారు, వారు మనకంటే విశ్వాసములో గొప్పవారుగా కనపడుతున్నారు. అంటే మొదటి స్థానంలో ఉంటున్న మనం మరలా ఏమైపోతున్నాం? కడపటి వారుగా కనబడుతున్నాం. ఇప్పుడు కడపటి వారుగా ఉంటున్న మన కళ్ళ ముందున్న అన్యజనులు మొదటి వారుగా మారిపోతున్నారు. చాలా సందర్భాలలో పుట్టుకతోనే మేము క్రైస్తవులం, క్రైస్తవ కుటుంబాలలో మేము పుట్టామనుకున్న వారికంటే అన్యజనుల్లో నుంచి క్రీస్తును తెలుసుకున్న వారి భక్తిని చూడగలిగితే నిజంగా కడపటి వారైన వారు మొదటి వారయ్యారని, మొదటి వారం అనుకుంటున్న మనం కడపటి వారుగా మారిపోయామని ఒప్పుకోక తప్పదు ప్రేమన వారిలారా. ఇశ్రాయేలీలకు ఆ జాగ్రత్త లేదు అని మనమే అనుకున్నాం. మరలా ఆ జాగ్రత్తను మనం ఎందుకు కోల్పోతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా? ఆలోచించండి. ఇస్రాయేలీలు ఎరుగక సిలువ వేశారు, మరి మనము అన్నీ తెలిసి బాహాటంగా సిలువ వేస్తున్నాం ప్రేమన వారలారా. ఆయనను సిలువ వెయ్యండి, సిలువ వెయ్యండి అని ఆనాటి యూదులు కేకలు వేశారు. మరి మనమేం చేస్తున్నాం? మన క్రియల మూలముగా దేవుణ్ణి ఎరుగమన్నట్టున్నాము. మన క్రియలు చెబుతున్నాయి మేము దేవుని వారం కాము అన్నట్లుగా. ఆనాటి ఇస్రాయేలీలకి ఈనాటి క్రైస్తవులకి ఏం తేడా ఉంది చెప్పండి ప్రేమన వారలారా. ఒక సముచితమైన స్థానాన్ని దేవుడు కల్పిస్తే కడపటివారుగా ఉన్న నేను ఈ స్థితిలోనికి వచ్చాను, దేవుని కొరకు బ్రతకాలన్న సంగతి మరిచిపోయి ఇప్పుడు ఇశ్రాయేలులు కాదు నేనే అంటూ గర్వించి మనము కూడా వారిలాగానే మారిపోతున్నాం కదా. అద్దు ప్రేమన వారిలారా, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకవలసిన వారము. తీతుగారికి రాసిన పత్రికలో వ్రాయబడిన మాట చూడండి, మొదటి అధ్యాయము పదహారో వచనం. దేవుణ్ణి ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులనయుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. క్రియల వలన, క్రియల వలన.
ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారో మనం కూడా అలానే ఉంటున్నప్పుడు మన కళ్ళ ముందున్న అన్యజనులు వచ్చి కడపటివారుగా ఉన్నవారు మొదటివారు అవుతున్నారు. ఈరోజు మొదటివారుగా ఉంటున్న మరణం, ఈరోజు మొదటివారుగా ఉంటున్న మనం మరలా కడపటి వారం అయిపోతాం ప్రేమన వారలారా. నిజంగా ఇలా ఆలోచించగలిగితే పరలోకంలో ఎవరు స్థానాలు నిలుపుకుంటామో కదా ప్రేమన వారలారా. ఇక్కడే కడపటివారు మొదటివారు, మొదటివారు కడపటివారు అవుతున్నట్టు కనబడుతున్నప్పుడు అసలు పరలోకానికి వెళ్ళి మనం చూడగలిగితే చాలా ఆశ్చర్యపోతామేమో ప్రేమన వారలారా. ఎలా మనం ఉంటారనుకున్న వారు ఉండరేమో, మనం ఉండరనుకున్న వారే అక్కడ ఉంటారేమో అన్నట్లుగా ఉంది కదా. మహనీయుడైన యేసుక్రీస్తు కూడా మాట్లాడుతున్నాడు, ఇదిగో సుంకరులు, వేశ్యలు, పాపులు యోహానును ప్రవక్తని నమ్మారు, ఇదిగో నా మాటలు విని మారుతున్నారు, మీకేమైంది అన్నాడు. ఇలా లోకంలో ఉన్నవారు మారి ఉన్నతమైన భక్తిలోనికి వెళ్ళిపోతే లేఖనాలు తెలుసు, దేవాలయం తెలుసు, పద్ధతులు తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటున్న మనం ఎందుకు మన జీవితాలను ఇలా చేసుకుంటున్నాం ప్రేమన వారలారా? దేవుని మాటలకు విధేయత కలిగి ఉండాలి ప్రేమన వారలారా. ఒకనాటి ఇశ్రాయేలీల వలె మనం ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఇస్రాయేలీలే క్రీస్తును అంగీకరించారనుకోండి, వాళ్ళు మొదటివారు అవుతారు. మరి ఈరోజు అన్యజనులుగా ఉంటున్న వారు మొదటివారు అవుతున్నారు. మనమే లేఖనాలను చక్కగా బ్రతికామనుకోండి, లేఖనాల ప్రకారంగా మనం మొదటి వారం అవుతాం కదా ప్రేమన వారలారా. ఒకరిని బట్టి ఒకరిని హెచ్చరించుకుంటూ చక్కగా దేవునిలో ముందుకు వెళ్ళవలసిన వారం ప్రేమన దేవుని పిల్లలారా. ఏదో ఆశపడుతున్నాం, లేఖనాలను అంత సీరియస్గా తీసుకోవటం లేదు కదా ప్రియమైన వారలారా. ఏదో బతికేస్తున్నావులే అంటే బతికేస్తున్నావు, సీరియస్గా తీసుకుంటున్నావా? నిజంగా డాక్టర్ రాసిన మందులను ఎంత సీరియస్గా తీసుకుంటున్నావో లేఖనాలలో ఉంటున్న మందులను అంత సీరియస్గా తీసుకుంటున్నావా? ఆలోచించండి ప్రియమైన వారలారా. ఇది ఆత్మలతో చెలగాటం, జీవన్మరణ సంఘర్షణ, ఇది బ్రతుకు పోరాటం. కన్ను మూస్తే మనం ఎక్కడుంటామో మనకే తెలియని స్థితి ప్రియమైన వారలారా. వద్దు ప్రియమైన వారలారా. అన్యజనులుగా ఉంటున్న వారు మారిపోయి భక్తి కలిగి ఉంటున్నప్పుడు మనం ఎందుకు అన్నీ తెలిసి మరలా ఎందుకు వెనకబడి ఉండాలి చెప్పండి? ఎందుకు వెనకబడి ఉండాలి? యేసు క్రీస్తు కొరకు ఉన్నతంగా బ్రతుకుతూ ఆయన కొరకు అనేకులను ఆకర్షించవలసిన వారం కదా మనం. అనేకులకు క్రీస్తు కొరకు ఎలా బ్రతికుండాలో చూపించవలసిన వారము కదా మనం. మనమే వెనకంజలో పడితే రాబోతున్న వారికి మనం ఏమి నేర్పిస్తున్నట్టు చెప్పండి ప్రేమల వారలారా.
కాబట్టి దయచేసి అన్యదా భావించకండి. మన ఆత్మీయ జీవితానికి మెరుగులు దిద్దాలి. దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి. కడపటి వారుగా ఉన్న మనము ఎప్పుడు మొదటి వారుగానే ఉంటూ అనేకులకు క్రీస్తు కొరకు బ్రతకడానికి ఇదిగో మన జీవితాలను చూపించగలిగే ఉన్నత స్థితిలో మనం ఉండాలి ప్రియమైన వారలారా. కాబట్టి ఆలోచించండి. బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అనుకుంటున్నప్పుడు లోకంలోనే కాదు, మన ఆత్మీయ జీవితంలో మనం జాగ్రత్త తీసుకోకపోతే గొప్పవారం అనుకుంటున్న మనమే చతికిలబడిపోతాం. ఏం కాదులే అని నిర్లక్ష్యం చేస్తున్నాం మనం. కానీ వద్దు ప్రియమైన వారలారా, కిందున్న వారే మరలా పైకొచ్చేస్తారు ప్రియమైన వారలారా. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో చాలా జాగ్రత్త కలిగి దేవుని కొరకు బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. గొప్ప దేవా నాయన, ఈరోజు మాటలను కూడా మీ పిల్లలమైన మా హృదయాలలో ఫలింపచేయండి. శాశ్వత ప్రేమ కార్యక్రమాలను కొనసాగించుకొనగలిగే శక్తినిస్తున్నందుకు నాయన నిన్ను స్తుతిస్తున్నాం. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ బిడ్డలను కూడా నాయన తండ్రి, వారిని కూడా నాయన నీ కృపకు పాత్రులుగా ఎంచండి. యవనస్తులను, పిల్లలను నాయన, వృద్ధులను, దీర్ఘకాలము నాయన అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని, మానసికమైన వేదనతో ఉంటున్న వారిని, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డల్ని నాయన, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు సిద్ధపడుతున్న నీ పిల్లలకు నీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. మృతుల పునరుత్థానము సహితము నమ్మునట్లుగా నాయన తండ్రి వాక్యములో నీ పిల్లల జీవితాలను స్థిరపరచమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి ఈరోజు కూడా మాతో మాట్లాడినందుకు నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహాయము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.